రాజమండ్రి రూరల్ మండలం శాటిలైట్ సిటీ గ్రామ పంచాయతీ పరిధిలోని శ్రీ శివశంకర రజకుల సంక్షేమ సమైక్య సంఘం దోబిఖానా వద్ద చందన నాగేశ్వరరావు ఆదేశాల మేరకు నాలుగు లక్షల రూపాయల గ్రాంట్తో బోర్వెల్ పనులు ప్రారంభించడమైంది. ఈ కార్యక్రమానికి గ్రామ మాజీ సర్పంచ్ రుంకాని రవణమ్మ, మాజీ ఉప సర్పంచ్ కడవకొల్లు వెంకటరమణారావు, మూడవ సచివాలయ కన్వీనర్ పుచ్చ గోవిందారెడ్డి, ఒకటవ సచివాలయ convener Megada Gangadhar, B block president Runkani Ravikumar, C block president Puchcha Prasanna Kumar Reddy, అపార్ట్మెంట్లో ప్రెసిడెంట్ గొర్రెల Ramana, C block secretary Potnuri Pratap, Y S R C P నాయకులు సప్పవర ప్రసాద్, చాట్ల శ్రీనివాస్ రెడ్డి, రజక సంఘం తరపున బూడంపర్తి రామకృష్ణ, కసింకోట మంగరాజు, టేకి రాఘవ, జొన్నాడ సింహాద్రి పాల్గొన్నారు. ఈ బోర్వెల్ మంజూరు చేసిన చందన నాగేశ్వరరావుకి వైఎస్ఆర్సీపీ గ్రామ నాయకులు, రజక సంఘం నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు. ఎన్నో సంవత్సరాల నుంచి జరగని ఈ బోర్వెల్ పనిని చందన నాగేశ్వరరావు ఆదేశాల మేరకు చేసినందుకు వైఎస్ఆర్సీపీ పార్టీకి పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థి అయిన చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ సంపూర్ణ మద్దతు తెలియజేసి ఆయన్ని గెలిపించుకొని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇస్తామని రజక సంఘం నాయకులు ప్రమాణం చేశారు.
అలాగే
నువ్వు దగ్గర రామ, వాయిస్ లాదు.
ఇప్పుడున్న పెద్దలందరికీ,
అందరిని అలా తీసి
ముఖ్యంగా చంద్ర ముఖ్యంగా చంద్రనాగేశ్వరరావు గారికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి మాకు మా వల్ల ధన్యవాదాలు.
కొంచెం.
మాకు ఇలా బోరు ఈరోజు శాంక్షన్ అయిందంటే మా అన్న అన్న గోవింద్ గారు, అలాగే ప్రసన్న గారు, మొత్తం వీళ్ళందరూ మాకు చేయడం వల్ల మాకు ఈరోజు శాంక్షన్ అయింది. అందరికీ ధన్యవాదాలు.
నేను
అలాగే వేణుగోపాలరావు గారు కూడా మనకి బాగా హెల్ప్ చేశారు. మరీ ముఖ్యంగా చంద్రనాగేశ్వరరావు గారు పట్టుబట్టి మన దగ్గరుండి మరీ ఆయన వేయించారు. ఆయనకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాగే మాకు సాయం చేయాలనేసి మేము కోరుకుంటున్నాం. మీ వెనకాల మేము ఎప్పుడూ ఉంటాం. ఇలాగే మీరు చేసినందుకు మేము కృతజ్ఞతలు తీర్చుకుంటాం కంపల్సరీ. ధన్యవాదాలు.
పేరు చెప్పలేను.
రజకులకి చందన నాగేశ్వర గారు అన్నట్టు బోరు మొన్న కొబ్బరికాయ కొట్టారు, పని ప్రారంభం అవుతుంది. చందన నాగేశ్వరరావు గారు మాట అంటే మాట ఖచ్చితంగా నిలబెట్టుకున్నారు. కనుక మేము అందరూ కూడా చందన నాగేశ్వరరావు గారిని ఏ కార్యక్రమం ఆయన తలపెట్టినా ఆయన అందు మేము అందరూ సపోర్టుగా ఉండి పార్టీ కార్యక్రమం అయినా వ్యక్తిగత కార్యక్రమాలైనా ఆయనకు మేము సపోర్టుగా ఉంటామని మాట ఇచ్చాడంటే మాట నిలబెట్టుకున్న నాయకుడు చందన నాగేశ్వరరావు గారు. అలాగే ఈ రజకులు వీళ్ళు కూడా బోరుకి బోరు కోసం వీళ్ళు ఎన్నోసార్లు అడగడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కొంతమంది అవ్వదు అని అన్నారు. ఎందుకు అవ్వదు, చంద్రనాగేశ్వర గారు మాట ఇచ్చారు, మాట ప్రకారంగా ఖచ్చితంగా చేసి పెడతారు, మీరేం దిగులు చెందకండి అని నేను మా తమ్ముడు మా తోటి ఉన్న నాయకులు మేము అందరూ కూడా వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే చంద్రనాగేశ్వర గారు మాట అన్న మాట ప్రకారంగా ఆయన నిలబెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కోసం ఎవరు కూడా వెనకంజ వేయవలసిన పని లేదు. ఆయన ఏ మాట అన్నాడో వాళ్ళ నాయకులు కూడా అలాగే మాట నిలబెట్టుకుంటారు. జై Jagan.
జై జై Jagan.
నువ్వు మాట్లాడు రవి.